Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మా బాబుకి ఒక చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. సో వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో ఒకసారి రికార్డ్ చేద్దామని వీడియో తీస్తున్నాను. ఈ వీడియోలో మనము ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే ఆటిజం. ఆటిజం అంటే ఏంటి, నెక్స్ట్ ఆటిజం రావడానికి రీజన్స్ ఏముంటాయి, నెక్స్ట్ పిల్లలకి ఆటిజం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇలా ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసే ముందు కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫస్ట్ ఆటిజం అంటే ఏంటి? ఆటిజం అంటే ఇది ఒక స్పెక్ట్రమ్ డిజార్డర్. దాన్నే మనము ఏఎస్డి అంటాము. ఈ ఆటిజం అనేది ఒక దాని వల్ల వస్తుందని చెప్పలేము. నెక్స్ట్ చిన్నపిల్లల్లో నరాలు డెవలప్మెంట్ అనేది ఉండదు, అంటే నరాలు ఎదుగుదల అనేది ఉండదు, నార్మల్గా ఉంటుంది. అంటే వయసుకు తగినట్లు పిల్లలు బిహేవ్ చేయరు. ఫర్ ఎగ్జాంపుల్ తొమ్మిది సంవత్సరాలు ఉన్న చిన్న బాబు అనుకోండి, టూ త్రీ ఇయర్స్ బాబులాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఐ కాంటాక్ట్ ఉండదు, అంటే సరిగ్గా కళ్ళలోకి చూసి మాట్లాడడము, మనం ఏదన్నా పిలిచినప్పుడు వాళ్ళు పలికి మాట్లాడడం ఇట్లాంటివన్నీ చేయరు. వాళ్ళు ఏదో ట్రాన్స్లో వాళ్ళ పాటి వాళ్ళు అరుచుకుంటూ ఇలా ఉంటూ ఉంటారు. నెక్స్ట్ దీనికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. టూ గ్లాసెస్ ఇవ్వండి చిన్నపిల్లలకి, ఇచ్చి next one glass one jug ఇవ్వండి. నెక్స్ట్ జగ్ నిండా వాటర్ ఇచ్చేసి గ్లాస్లో పోయమని చెప్పండి. గ్లాస్ నిండిన తర్వాత వాళ్ళు స్టాప్ చేస్తారా లేదా ఒకసారి చెక్ చేయండి. సో అలా స్టాప్ చేయకుండా పోస్తూనే ఉంటారు ఈ ఆటిజం కిడ్స్. నెక్స్ట్ ఇది చేయాలి ఇది చేయకూడదు అని ఏమీ తెలియకుండా ఉంటుంది. నెక్స్ట్ మాటలు కూడా సరిగ్గా రావు, స్పీచ్ డిలే కూడా ఉంటుంది.
ఇట్రా ఇదిగో.
నెక్స్ట్ ఇలాంటి పిల్లలకి సౌండ్ చేసినా సరిగ్గా వినిపించుకోరు, అంటే వాళ్ళకి బ్రెయిన్ అనేది దాన్ని రిసీవ్ చేసుకోదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పర్సన్ పేరు పెట్టి పిలిచామనుకోండి పలుకుతారు కదా, సో అలా పలకరు. నెక్స్ట్ సరిగ్గా స్మెల్ చూడలేరు, వాసన చూడలేరు. నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళకి రుచి కూడా సరిగ్గా తెలీదు, కారం ఏంటి ఉప్పు ఏంటి, సో అలా టేస్ట్ కూడా వాళ్ళకి తెలీదు ఈ ఆటిస్టిక్ కిడ్స్కి. నెక్స్ట్ ఇది చూసారు కదా, ఇప్పుడు ఆటిస్టిక్ కిడ్స్ ఎలా ఉంటారంటే ఐ కాంటాక్ట్ ఉండదు. నెక్స్ట్ సొసైటీతో ఎక్కువ మింగిల్ కాలేరు. నెక్స్ట్ ఏదైనా పిలిచినప్పుడు వాళ్ళు పలకరు, వాళ్ళ లోకాన వాళ్ళే ఏదో మాట్లాడుకుంటూ అలా ఉండిపోతారు. నెక్స్ట్ దీనికి క్యూర్ అనేది ఏమీ లేదు, కొన్ని థెరపీస్కి తీసుకెళ్ళాలి. అలాగే సోషల్ ఎన్విరాన్మెంట్ ఉండాలి, కన్స్ట్రిక్టెడ్గా ఉండకూడదు. నెక్స్ట్ ఈ ఆటిజం రావడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. అవేంటంటే ఎక్కువ మొబైల్ ఇవ్వడం వన్ ఆఫ్ the reason అనమాట. ఎక్కువ మొబైల్ ఇవ్వడం వల్ల కూడా ఈ ఆటిజం అనేది వస్తుంది. నెక్స్ట్ అదేంటంటే పొల్యూషన్ వల్ల కూడా ఆటిజం వస్తుంది. అలాగే ప్రీమెచ్యూర్ లేబర్ అంటే నెలలు నెలలు నిండకుండానే పుట్టి ఉన్న వాళ్ళకు కూడా ఈ ఆటిజం రావచ్చు.
తక్కువ బరువుతో పుట్టిన పిల్లల్లో కూడా ఈ ఆటిజం ఉండొచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ బ్రెయిన్కి సరిగ్గా ఆక్సిజన్ అందలేకపోవడము. సో ఇవి కొన్ని సిమ్టమ్స్ ఈ ఆటిజం రావడానికి. నెక్స్ట్ ఈ ఆటిజం వచ్చిన తర్వాత మనము చిన్నపిల్లలకి కొన్ని కొన్ని యాక్టివిటీస్ అనేవి చేపిస్తూ ఉండాలి. సో నా వి నా వీడియోస్లో చిన్నపిల్లలకి కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేపిస్తూ ఉన్నాను. సో ఇలా ఇలా అయినా చేయించవచ్చు, లేదా థెరపీకైనా వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఏంటంటే చిన్నపిల్లలకి ఎక్కువ మొబైల్ ఇవ్వకుండా వాళ్ళ నెక్స్ట్ వాళ్ళతో కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేయించడము, వాళ్ళతో టైం స్పెండ్ చేయడము, లేదా చిన్నపిల్లల్ని కాసేపు గ్రౌండ్కి తీసుకెళ్ళి వాళ్ళని ఆడిపించడము, ఇట్లాంటివన్నీ పనులు చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల కూడా వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఫస్ట్ వాళ్ళకి నీట్గా అర్థమయ్యేలాగా చెప్తూ ఉండాలి. సో అప్పుడే వాళ్ళు నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. తిన తినడం కావచ్చు, ఏదైనా కూడా డైలీ యాక్టివిటీస్ అయినా కావచ్చు, తినడము, నెక్స్ట్ వాష్రూమ్కి వెళ్ళాలన్నప్పుడు వాళ్ళు చెప్పడానికి ట్రై చేయడము. సో ఇట్లాంటివన్నీ కూడా మనం చిన్నపిల్లలకి నేర్పిస్తూ ఉండాలి. మూడు సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న పిల్లలకి మొబైల్ ఫోన్స్ అంటే ఈ మొబైల్ ఫోన్స్ అనే కాదు, ఎక్కువ స్క్రీన్ టైం, ఎక్కువ లైటింగ్ చూడడం వల్ల కూడా ఈ ఆటిజం రావచ్చని కొన్ని సర్వేస్ అయితే చెప్తున్నాయి. Okay, thanks friends, thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.